గాదెలపాలెం గ్రామంలో బీజేపీలోకి భారీ చేరికలు. గోకవరం మండలం గాదెలపాలెం గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గాదెలపాలెం గ్రామంలో 110 మంది బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు 110 మంది గ్రామస్తులకు బీజేపీ కండువలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అదే గ్రామంలో మహిళలకు రామాలయంలో సుమారుగా 20 మందికి శ్రీనివాసరావు చేతుల మీదుగా సీమంతం జరిపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మానవతా దృక్పథంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆపదలో ఉన్న పేదవారిని ఆదుకుంటూ కులమతాలకు అతీతంగా ఎందరినో ఆదుకుంటున్న కంబాల శ్రీనివాసరావు చేసే కార్యక్రమాలు మా మనసులను ఎంతగానో కదిలించాయని తెలిపారు. 3 నియోజకవర్గాలలో కోట్ల రూపాయలతో సేవ కార్యక్రమాలు చేస్తూ ఆలయ అభివృద్ధి చేస్తున్నారని గ్రామస్తులు కొనియాడారు.
మా సోము వీర్రాజు గారి నాయకత్వం, మా కాకినాడ జిల్లా సంబంధించి బిక్కిని విశ్వేశ్వరరావు గారి యొక్క సామర్థ్యం వల్ల ఇదంతా కూడా వారి యొక్క ఆదేశానుసారం ఈ విధంగా వెళ్తున్నాం. ఇదంతే కాకుండా కంబాల శ్రీనివాసరావుగా ప్రజల గుండెల్లో అనేక కార్యక్రమాలు చేయడం వల్ల, అంటే బంగారం ఇవ్వడం కానీ, శ్రావణ మాసంలో బంగారం ఇవ్వడం కానీ, అలాగే 150 కుటుంబాలకి 3 నియోజకవర్గాల్లోని అనాథ మహిళలకి, అలాగే అవసరమైన మహిళలకి, అక్కడ అంగవికలాంగులు వీళ్ళందరూ కూడా 150 కుటుంబాలకి 10 కేజీల నుంచి 25 కేజీలు బియ్యం పంపించడం కానీ, ప్రతి జాతరలో పట్టు చీరలు ఇవ్వడం కానీ, వైద్యం కానీ, విద్య కానీ, అలాగే ఎవరికైనా ఒళ్ళు కాలిపోయినా, ఇళ్ళు కాలిపోయినా, అలాగే వారికి సంబంధించిన హార్ట్ అటాక్ వచ్చినా, పెరాలసిస్ వచ్చినా, వైద్యానికి సంబంధించి, క్రీడలకు సంబంధించి నేను చేస్తున్న కోట్లాది రూపాయల సహాయం, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క సామర్థ్యం, విశిష్టత తెలిసి ఈ రెండూ కలిసి ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రభంజనంగా వేలాదిగా జనాలు జాయిన్ అవ్వడం మొదలు పెడుతున్నారు. అది మీరు ఇంకా రాబోయే కాలంలో చూస్తుంటారు. మేము ప్రతిరోజు మీకు మీ పత్రికా విలేకరులందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. నేను అది కూడా ఏ
ఇస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ప్లస్ కంబాల శ్రీనివాసరావు గారి ఆదరణ కలిపి ఈరోజు సుమారు 110 మంది మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు అని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో చాలామంది చిన్నచూపు చూస్తున్నారు. అటువంటి సందర్భంలో ఈ రోజుని 110 మంది ఒక మారుమూల కుగ్రామంలో జాయిన్ అవ్వడం అంటే గొప్పతనంగా భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. ఈవేళ భారతీయ జనతా పార్టీ
గాదిలపాలెం గ్రామం నుంచి ప్రప్రథమంగా ఈ యొక్క జాయినింగ్స్ ప్రారంభించడం అనేది చాలా శుభపరిణామం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి యొక్క సమక్షంలో బీజేపీ పార్టీలో కంబాల శ్రీనివాసరావు గారు చేరడం, ఆయన వెనకాల వేలాది లక్షల వేలాది వందలాది మందిగా ఆ రోజు సుమారుగా 13,000 మంది బీజేపీ పార్టీకి జై కొట్టి కంబాల శ్రీనివాసరావు గారు నడవడం, అప్పటితో ఆగకుండా 30,000 సభ్యత్వాలు స్వీకరించడం, ఇవన్నీ కూడా కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో జరగడం, సీనియర్ నాయకులు తమ్ముడు మరి మఠా మంగరాజు గారి నాయకత్వంలో కంబాల శ్రీనివాసరావు గారు అవన్నీ కార్యక్రమాలు జరిపించడం జరిగింది.
నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ఈరోజు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గాదిలపాలెం గ్రామంలో ఉన్నాము.
నా పేరు ఇనకోటి బాపనదొర, భారతీయ జనతా పార్టీ గోకవరం మండల అధ్యక్షుడిని. ఈ రోజున మా కాకినాడ జిల్లా అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారి ఆదేశాల మేరకు మా సీనియర్ నాయకులు మట్టా మంగరాజు గారు, అలాగే సత్యవెంకటరెడ్డి గారి సమక్షంలో మా భారతీయ జనతా పార్టీ నాయకులు రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కంబాల శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ రోజున గాదిరిపాలెం గ్రామంలో 110 మంది సభ్యులు భారతీయ జనతా పార్టీలోకి చేరడం ఇది శుభదాయకంగా ఈరోజు గోకవరం మండలంలో ఒక మొదటి మెట్టుగా అడుగు ముందుకు వేశామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గోకవరం మండలంలో 14 పంచాయతీలు.
గాదెలపాలెం గ్రామం, గోకవరం మండలం గాదెలపాలెం గ్రామం. మాది మారుమూలన చిన్న గ్రామం గాదెలపాలెం గ్రామం అనేది.
మీ పేరు చెప్పండి.
నా పేరు పీత గుణలక్ష్మి. అలాగే ఈ మారుమూల గ్రామంలో చిన్న మహిళలందరం కలిపి ఆలయం నిర్మించుకుందామనే సంకల్పంతో మేము ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఇలా మేమందరం కూడా ఇలా ఆలయం నిర్మించుకున్నాం సార్ అంటే కంబాల శ్రీనివాసరావు గారు మాకు ఆలయం తరపునే కాదు, ధూపదీప నైవేద్యాలు, అలాగే ప్రతి శుక్రవారం ప్రసాద వితరణ, అలాగే ఆలయం చుట్టూరు ప్రహారీ కూడా సార్ మాకు కట్టి అందజేయడం జరిగింది. అలాగే ఈ ఆలయం తరపున మహిళలందరూ కూడా ఎంతో యాక్టివ్గా సార్ ఇలాగా బీజేపీకి సపోర్ట్గా సార్ వెనకాల మనం అందరం నుంచుందాం అనగానే మహిళలే కాదు అందరూ కూడా మా గ్రామం తరపున ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా వచ్చారండి. ఇలాగా కంబాల శ్రీనివాసరావు గారు చేసే సేవలే కాదు, మనకి నరేంద్ర మోడీ గారు చేసే కార్యక్రమాలే కాదు, అన్నట్లో కూడా మాకు బాగా నచ్చి మేము సార్ వెనకాల నడవడానికి ఈ రోజు మా గ్రామం నుంచి 110 మంది సార్కి సపోర్ట్గా మేము బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జై శ్రీరామ్. Thank you sir. జై శ్రీరామ్.
మీ ఆలయానికి ఇచ్చిన విరాళం కూడా చెప్పండి.
ఏంటి 2,50,000 వరకు ప్రహారీకి ఇవ్వడం జరిగింది.
మీ ఆలయం
అలాగే కూడా ప్రతి వారం కూడా సార్ పేరుని సారు ఆర్థిక సాయంతో ధూపదీప నైవేద్యాలు, అలాగే ప్రసాదాలు కూడా వితరణ కూడా.
శ్రీమంత్.